హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అంటే ఇప్పుడే కాకారన్న గారు చెప్పారు సార్, 3 days once, 4 days once వస్తున్నారు చెత్త తీసుకుని పోయే వాళ్ళని. బట్ కొన్ని వార్డులలో అంటే చెత్త తీసుకునే వాళ్ళు అసలు లేరే లేరు. ఆ డ్యూటీ ఎవరు చేస్తున్నారు అంటే డ్రైన్ క్లీనర్స్ చేస్తున్నారు. వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళు చెత్త తీసుకోకపోతే డ్రైన్ క్లీన్ చేయరు, డ్రైన్ క్లీన్ చేస్తే చెత్త తీసుకొని పోరు. ఏదో ఒక మేము సఫర్ అవుతున్నాం. ఇక కొన్ని వార్డులలో రిటర్న్ ఫామ్ లో కొన్ని స్వీపర్స్ ఉన్నారు, తర్వాత ఒక వార్డులో 2 మెంబర్స్ డ్రైన్ క్లీనర్స్ ఉన్నారు. బట్ యాక్చువల్ గా అసలు ఎగ్జాంపుల్ నా వార్డులోనే స్వీపర్ ఉన్నారు కానీ ఇప్పుడు వరకు స్వీపరే లేరు. అలా నా వార్డులోనే కాదు, చాలా వార్డ్స్ లో మన గుంతకల్ మున్సిపాలిటీలో చాలా వార్డులలో ఆ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. ఇది నాకు తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంకొక విషయం, వాటర్ అన్నారు, వాటర్ డిలే అవుతుంది అన్నారు. Not only delay, అసలు ఇప్పుడు ఒక 3 వంతులు అయింది. వాటర్ అనేది చాలా డార్క్ గా గ్రీనిష్ బ్రౌనిష్ కలర్ గా వస్తుంది. అది మేము చెప్పుకుందాము అంటే ఇక్కడ ఏఈ లేరు, మాకు వాళ్ళు లీవ్ అన్నారు, ఎంఈ లేరు, ఏఈ లేరు. ఇంకా మేము చెప్పుకుందాము అంటే మేము వింటున్నాము ఆన్సర్ ఎట్లా వస్తుందో అని. కాబట్టి మీరు ఈ విషయం పైన దృష్టి తీసుకొని అసలు వాటర్ క్వాలిటీని పెంచాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం, మున్సిపల్ సిబ్బందికి నమస్కారం. చూడండి సార్, ఇంతకుముందు మాకు వాటర్ ట్యాంక్ పంపించాలంటే కమిషనర్ చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. సూరి కానీ ఇంతకుముందు డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే పిలిచేవాళ్ళము, చెప్పేవాళ్ళము, ట్యాంకర్ పంపించాలి. ఇకపైన కమిషనర్కి చెప్పాలంటున్నారు కదా, మీకు మాత్రమే. ఎంఈఓకి కానీ ఎంఓకి కానీ చెప్పాలంటే మేము చెప్పము. మా కౌన్సిలర్ అందరు కానీ ఎవరైనా ట్యాంకర్ కావాలంటే ఖచ్చితంగా మీకు మాత్రమే చెప్తాం, మీరే పంపేవాళ్ళ. అదొకటే కోరుకునేది. మాకు ఎంఈ వద్దు, ఏమొద్దు. మగవాళ్ళ మీదకి అంత కొట్టేపోయినప్పుడు ఆడవాళ్ళ మీద కొట్టే రారా వాళ్ళు? అవన్నీ సహించింది సార్, చెప్తున్నాం చూడండి. తోటి కౌన్సిలర్ కూడా ఇదే మాట చెప్పండి అందరు కలిసి.
మున్సిపల్ కమిషనర్ సార్కి నమస్కారము. సార్, ఏంది వార్డులోనే ఎవరిని అడుగుతారు సార్? నీళ్ళు ట్యాంకీలు కావాలంటే వచ్చి కౌన్సిలర్లే కదా సార్ అడిగేది. కౌన్సిలర్లు అడిగినప్పుడు మిమ్మల్ని మేము అడిగినప్పుడు లేదంటే మేము వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలి సార్? మీరు అట్లా చేస్తే సార్ వారిలో మాత్రానికి ఏమన్నా కారణాలు అన్నా మేము అడుగుతాం సార్ ట్యాంకీలు. మిమ్మల్ని అడగంది ఎవరిని అడుగుతాం సార్ మేము నీళ్ళు? వాళ్ళు వచ్చి మేము అడిగితే మేము ఏం సమాధానం చెప్పాలి సార్ మేము? అయినా ఆయన అడిగిన మాట కరెక్ట్, మేము అడిగే మాట కరెక్ట్. కానీ మాకు నీళ్ళు ప్రాబ్లం ఎండాకాలం వస్తే కారణాలు అవుతాయి, పెన్నలు అవుతాయి. వాళ్ళు వచ్చి ఎవరిని అడుగుతారు? కౌన్సిలర్లే కదా అడిగేది. మీరు దయచేసి సార్ మా కౌన్సిలర్లకు నీళ్ళకి మాత్రానికి మీరు వాళ్ళు అడుగు వీళ్ళు అడగని చెప్పొద్దండి.
మొన్న నీళ్ళ ట్యాంకర్ కావాలని ఫోన్ చేస్తే ఎంఈ గారి మీద చెప్పా, కమిషనర్ ఫోన్ చేయండి అంటే కమిషనర్ అయితే 3 సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయాలి. లాస్ట్కి ఎంఈ గారు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేశారు. మేము నీళ్ళ ట్యాంకర్లు పంపించమండి అని డైరెక్ట్గా చెప్తున్నారు ఆయన, డబ్బులు పెట్టి కొనండి అని. సార్ ఇట్లా ఎప్పుడు లేదు కదా సార్ మున్సిపాలిటీలో, ఇట్లా చరిత్రలో లేదు, మీరేం సార్ ఇది కొత్తగా చెప్తున్నారని అడిగితే, అంతే అండి ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిండేదే మీరు, అంటే ఎవరన్నా పుట్టింటారు, సచ్చింటారు, మంచో చెడ్డో రిటైర్మెంటో ఏదో ఒకటి ఫంక్షన్ ఉంటుంది. 1000 ఇండ్లకు గాను ఒక ట్రాక్టర్ అయితేనే లేదంటే ఇది ఎక్కడ ఈ మున్సిపాలిటీ ఎక్కడ ఏం చేస్తుందో నాకు అర్థమే కావట్లేదా. దాని తర్వాత ఇందాక ఎంఈ గారు ఏమన్నారు, వాట్సాప్ గురించి అది ఏదో చెప్పారు. అదే కదా మేడం అడిగింది, ఆపొద్దు మా తోటి కౌన్సిలర్ మేడం వాట్సాప్ గురించే కదా చైర్పర్సన్ కమిషనర్ గారిని అడిగింది. ఎంత అవహేళనగా మాట్లాడారంటే ఆమెని అంత అవహేళనగా మాట్లాడారు. ఇది పద్ధతి మటుకు మార్చుకోమని చెప్పి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
సార్, ఎందుకంటే కౌన్సిలర్లకి ఇన్ఫర్మేషన్ లేకుండా మనం ప్రోగ్రామ్
సార్, మీరు చెప్పింది
కలెక్టర్ గారు, జిల్లా
సార్.
చేస్తున్నామంటే
కలెక్టర్ వచ్చినారు మన మున్సిపాలిటీకి అన్నప్పుడు సార్, దయచేసి అన్న కృపాకర్ అన్న చెప్పింది వాస్తవమే. ప్రతి కౌన్సిలర్స్ కూడా మేము మున్సిపాలిటీలో ఉన్నాము, మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నాం. ఈరోజు కలెక్టర్ వచ్చినారు అంటే ఆ కార్యక్రమంలో మేము కూడా భాగస్థులం అయితే మా సమస్యలు కూడా ఏమైనా ఉంటే కలెక్టర్ గారు చెప్పుకో అవకాశం ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు అసలు కౌన్సిలర్స్కి ఎటువంటి ఇంటిమేషన్ లేదు. ఆగస్టు 15th republic డేకి తప్పనిచ్చి మధ్యలో ఎప్పుడు కూడా కౌన్సిలర్స్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఏ కార్యక్రమం చేస్తున్నారన్నది తెలీదు, ఏ కార్యక్రమం జరుగుతుందా జరగట్లేదా అనేది తెలీదు. అసలు ఏంటండి ఇంత అధ్వానం అయిపోతాను సార్? కౌన్సిలర్స్ అంటే ఒకటే, కౌన్సిల్కి రావడము, సంతకాలు పెట్టడము, అజెండాలు ఆమోదించడము, వెళ్ళిపోవడం. ఏది ప్రశ్నించకూడదు, ప్రశ్నించే అవకాశం మాకు లేదు.
ఏంటి సార్ మనం ఎవరు అడిగారు మనకి?
చెత్త బండీల గురించి అడిగారు, చెత్త బండీలు ప్రతి నెల మాట్లాడుతున్నాం. ఏమాత్రం పరిష్కరించగలిగినారు సార్ చెత్త బండీల గురించి? ఎక్కడో మెయిన్ రోడ్లో క్లీన్ శుభ్రపరచడం కాదు సార్, వార్డులలోకి రావాలా, ఎక్కడ ఎంత ప్రాబ్లం ఉంది ఏంటనే చూడాలా. వార్డులో తిరిగే వల్ల మాకు తెలుసు సమస్యలు ఎట్లా ఉంటాయని. శానిటేషన్ లేదు, 60 ఫీట్ రోడ్ తప్పితే ఇంకా వేరే ఎక్కడ లేదా మీ విజిటింగ్? ఆహా, అట్లా కాదు సార్, మేము మిమ్మల్ని ఏమంటున్నామంటే స్లమ్ ఏరియాలు ఉన్నాయి సార్, దుర్గంధము, శానిటేషన్ స్టాఫ్ వస్తారు, వారానికి ఒకసారి గ్యాంగ్ వర్క్ పెడతారు. మధ్య రోజుల్లో కాలువలు ఎత్తే దిక్కులా, చెత్తలు ఎత్తుకోపోయే వాళ్ళ. అసలు అంగళ్ళు అన్న అన్నట్లు 2-3 రోజులు ఇళ్లలో చెత్త మూలకే ఇండ్ల ముందు పెట్టుకొని కూర్చోవాలా. చెత్త తీసుకోపోయేటోళ్ళు లేరు, ట్రాక్టర్లు లేవు. ఏమి అంటే ట్రాక్టర్లు బంద్, ఏమి అంటే వర్కర్స్ లేరు. మేము ఎవరిని అడగాల? ఆఫీస్కి వచ్చి అడుగుదామంటే మాకు సంబంధం లేని విషయాలు అని సమాధానాలు వస్తాయి మాకు. మరి మాకు ఈ విషయం మీద ఎవరు సమాధానాలు చెప్తారో కూడా సమాధానం చెప్పండి సార్ దయచేసి. మేము నెలకోసారి కౌన్సిల్కి వచ్చి పోవడం కాదు.
ఏమండి ఎస్ఐ గారు, దానికి రిప్లై ఇవ్వండి. ఇప్పుడు.
మెయిన్ శానిటేషన్, ఆ శానిటేషన్ సెక్షన్ అంతా మేడంకి ఇచ్చి ఆ మేడంని చూసుకోమనండి. మాకేమన్నా వార్డులో సమస్యలు ఉంటే కూడా మేము మేడంకి ఫోన్ చేసి ఆ శానిటేషన్లో ముందుకు పోయేకుంటుంది మాకు. మీరు కూడా ఒక్కో సెక్షన్, ఎందుకంటే మీకు రెండు ఇట్లా టేబుల్ వర్క్, ఇట్లా ఫీల్డ్ వర్క్, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్కరికి ఇస్తే మేము వాళ్ళని అడిగేకి మాకు ఉంటుంది. ఎందుకంటే శానిటేషన్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది. మరి లేబర్ ఎక్కడ పోయినారో ఏమైనారో అర్థం కావట్లేదు. లేబర్ అయితే చాలా షార్టేజ్ ఉంది. ఇంకోటి ఎండాకాలం వచ్చింది కాబట్టి ఈ వ్యాధులు కూడా ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళు కూడా కష్టపడి పని చేస్తున్నారు, దాంట్లో కూడా లీవ్స్ ఎక్కువ తీసుకుంటున్నారో మరి ఏమో తెలియదు సార్. ఇమీడియట్గా శానిటేషన్ పైన యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఇప్పుడు మన ఏసీపీ గారు చెప్పినట్టు సమ్మర్ స్టోరేజ్ ల్యాండ్ యాక్విజిషన్ కింద గతంలో ఎక్స్ చైర్మన్ కోడల అపర్ణ కూడా యూట్యూబ్ ఛానల్లో చూశాను. దాని మీద ప్లాట్లు వేసుకొని యాక్విజిషన్ చేసుకుంటున్నారంటే అప్పుడు ఏదో స్పందించినారు. ఆ తర్వాత ఇప్పుడున్న మేడం భవానీ మేడం కూడా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారు కూడా ఇచ్చినారు. దీనిపైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని గతంలో కూడా దీనికి టెండర్ అయింది నేను అనుకుంటున్నాను, ఫెన్సింగ్ వేసేది అట్లా. ఇది ఇమీడియట్గా కౌన్సిల్ ఆమోదం తెలుపుతున్నట్లు వేసి ఎక్కడెక్కడ మన గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయో ఫెన్సింగ్ వేసేస్తే ఈ గుళ్ళు కట్టుకున్నారనేది మనం పోయి పగలగొట్టేది ఇవన్నీ కూడా ఉండవు. కాబట్టి మన స్థలాలు ఎక్కడున్నాయో మనం ఫెన్సింగ్ చేసేసుకొని మనం భద్రతగా దీన్ని పెట్టుకుంటే ఇంకోరు వచ్చి యాక్టివ్ చేసుకోరు. వాళ్ళు చేసుకున్న తర్వాత మనం పగలగొట్టే పని ఉండదు. కాబట్టి దీనిపైన ఇమీడియట్గా మన స్థలాలు ఎక్కడున్నాయో అన్నీ కూడా ఫెన్సింగ్ చేయాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే 19 సార్ సబ్జెక్ట్ నెంబరు.
స్థలానికి మనం వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చాము. ఇచ్చి కూడా 2 రోజులు అయింది మన కాంట్రాక్ట్ గారికి. అది ఇది పిల్లర్స్ ఏదో వేస్తున్నారంట, దాని ప్రకారం అది కూడా తొందరగా అయిపోద్ది. తర్వాత శానిటేషన్ మీద మా మేడం గారు వచ్చారు. మేడం గారు కూడా వర్క్ ఆర్డర్ ఇచ్చారు, టెండర్ ఇది మన ఇది కూడా ఇచ్చారు, షీట్ కూడా అలాట్మెంట్ చేశారు శానిటేషన్ షీటు. మన అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా ఇది శానిటేషన్ మీద ఆమెకి అవగాహన ఉంది, ఆమెకు ఆర్డర్ కాపీ ఇచ్చాము. ఆమె రేపు నుంచి శానిటేషన్ వచ్చేస్తుంది sir.
Thank you.
0.8 lakh crores railway department వాళ్ళు ఇస్తున్నారు. 2.2 crores railway department ద్వారా మనకి రావాల్సినటువంటి సర్వీస్ ఛార్జెస్ ద్వారా చేసి అంతలోగా వాళ్ళు ఇచ్చేలోగా మనం సాధారణ నుంచి దాన్ని ఉపయోగించుకున్న తర్వాత వాళ్ళు మన దాంట్లో జమ చేసుకున్న తర్వాత మనకు అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి మనం అనుకున్నామన్నా. కానీ పోయిన నెలలో ఫిబ్రవరి నెలలో గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు అందరూ మేమంతా టీమ్గా పోయి డిఆర్ఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయంలో డిఎంఆర్ గారు డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు, స్టేట్లో కాదు ఇండియాలో కూడా ఇటువంటి ప్రాసెస్ లేదు అంటే మేము అన్ని ఎవిడెన్స్ చూపించినాం సార్, ఇలా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇట్లా ఉన్నాయని అంటే నేను ఒకసారి పరిశీలించి చెప్తాను, ఇది అంటే మీరు కన్ఫామ్గా అని అనుకోవద్దని డైరెక్ట్ ఎంపీ గారికి చెప్పారు, ఎమ్మెల్యే గారు కూడా చెప్పేసినారు. ఆ విషయంలో మనము ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ లేట్ కాకూడదని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఈ 10 రోజుల ముందు కౌన్సిల్ సమావేశం పోయినప్పుడు సార్ ఈ విధంగా మన ఎల్ఆర్ఎస్ ఈపీఎస్ సంబంధించిన అమౌంట్ ఉంది సార్, మనకి మీరు ఏదన్నా అమౌంట్ కడితే బాగుంటుంది, డెవలప్ చేయడానికి బాగుంటుంది, ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ లేట్ కాకుండా ఉంటుంది సార్ అని మేము అడగడం జరిగిందన్న. సార్ అదే విషయంలో అసెంబ్లీలో మన తరపున అడిగినాడు. అడిగినందుకే అది ఏం జరిగిందంటేనా ల్యాండ్ అక్విజిషన్ కోసం అడిగితే సార్ ఎంఏయుడి డిపార్ట్మెంట్ వాళ్ళు వేరే వరకు కేటాయించినారు. 2.5 క్రోర్స్ మన ఆదోని మున్సిపాలిటీకి వచ్చింది. మన ఆదోని అంటే సారీ సార్, గుంతకల్ మున్సిపాలిటీకి వచ్చింది. ఈ విషయంలో మన సార్ ఎమ్మెల్యే గారు అడగడం వలన స్టేట్ వైడ్ వచ్చింది. మనది మనం అడిగింది ఒకటే, మనం ఒకటే అడిగినాము, ఇది అందరికీ వర్తించింది అనమాట. ఈ అమౌంట్ని 2.5 క్రోర్స్ అమౌంట్ని రోడ్స్, డ్రైనేజ్, పార్కులు డెవలప్మెంట్ చేయడానికి చెప్పేసి క్లారిటీగా మనకి ఇచ్చినారు, దాంట్లో ప్రొసీడింగ్లో ఇచ్చినారు. మనం ఏం చేసుకున్నామంటే ఆ 2.5 క్రోర్స్ బిల్డింగ్ సంబంధించి మన టౌన్ ప్లానింగ్ సంబంధించిన అమౌంట్ కాబట్టి ఆ అమౌంట్ని అదే పార్క్స్ డెవలప్మెంట్, డ్రైన్స్, రోడ్స్కి ఉపయోగించేసి సేమ్ మన అమౌంట్ మన ద్వారా వచ్చింది కాబట్టి 2.25 క్రోర్స్ జనరల్ ఫండ్లో ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పేసి మనం పెట్టడం జరిగిందన్న.
ఏ విషయమే నేను ఒక 2 రోజుల కింద ఎమ్మెల్యే గారిని కలిశాను. సార్, ఈ ట్రావెలర్స్ ఇది ఆర్అండ్బి అయ్యి కూడా 2 ఏళ్ళు అయిపోతుంది, దీన్ని ఇంతవరకు ఆర్అండ్బి చేయటం లేదు. రైల్వే వాళ్ళని ఏదో అడిగినారు, రైల్వే వాళ్ళు చూస్తే వాళ్ళు ఇచ్చే కాదంటున్నారు. మరి దీనిపైన ఏం చేశారంటే, లేదమ్మా ఇది ఈ 2,20,00,000 కూడా నేను అసెంబ్లీలో మాట్లాడి ఇమీడియట్గా మన మున్సిపాలిటీ నుంచే ఖర్చు చేసేదానికి శాంక్షన్ చేయించాను అన్నారు. ఆ విషయం అడిగేకే మీకు మీ ద్వారా నేను అడుగుతున్నాను.
మనం అడిగినందుకు.
దీనికి ఈ సభాముఖంగా మేము కౌన్సిలర్లంతా కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే చాలా గేట్ వేసినప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నామంటే అంత ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతున్నాయి కాబట్టి ఇమీడియట్గా దాన్ని పర్మిషన్ తీసుకొని ఎవరెవరికి ఎంత ఇవ్వాలో వేసేసి ఆర్యూబీకి మనం హ్యాండ్ ఓవర్ చేసేస్తే ఇమీడియట్గా ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. దీన్ని ఇమీడియట్గా చేసినందుకు చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారికి మా కౌన్సిలర్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఇవన్నీ కూడా అన్నీ ఆమోదం తెలుపుతున్నాం సార్.